ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈరోజు మేము ప్రొద్దుటి నుంచి మన లిటిల్ గార్డెన్లోకి అయితే వెళ్ళలేదండి పైకి. ఎందుకంటే జయలక్ష్మి ఛానల్ మంది ఇంకొక సెకండ్ ఛానల్ ఉంది కదా, దాంట్లో వీడియో అప్లోడ్ చేయటానికని ఎడిటింగ్ చేస్తూ అలా ఉండిపోయాను. ఇప్పుడు చూసొద్దాం లిటిల్ గార్డెన్ అని పైకి వెళ్ళాను అనమాట. ఇలా అయితే జరిగిపోయింది. సూపర్ ఉంటుంది వీడియో, చూసేయండి. ఇదిగోండి ఫస్ట్ ఇలా ఉందన్నమాట. చక్కగా ప్రశాంతంగా ఉన్న వాతావరణం అలా మారిపోయింది. ఒక 10 నిమిషాలు పడ్డదండి వర్షం, అంతే, ఇంకా మామూలుగా పడలేదనమాట. చూడండి మీరు, చూడండి ఎంత ప్రశాంతంగా చల్లగాలి, ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా బీభత్సంగా మారిపోయిందనమాట. ఆ వీడియో స్టార్ట్ చేసాం అంతే, ఇంకా వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ వీడియోలన్నీ పెట్టేస్తా, మీరు చూసేయండి హ్యాపీగా. ఒకే ఒక నిమిషంలో వాతావరణం మొత్తం మారిపోయిందండి. పదే 10 నిమిషాలు బీభత్సంగా వర్షం కురిసింది. ఇప్పుడు ఆ వీడియోలన్నీ నేను న్యాచురల్గా పెట్టేస్తాను, చాలా బాగుంటుంది. వర్షం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూస్తారు. మన లిటిల్ గార్డెన్ కూడా వర్షం రాకముందు బాగుంది, వర్షం వచ్చినా కూడా బాగుంది. చూసేయండి వీడియో మొత్తం, వచ్చేయండి. హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటో మనకు ముందుగానే తెలిసిపోయింది కదా. మీరందరూ వినాయక చవితి ఎలా జరుపుకున్నారండి? మేము ఎలా జరుపుకున్నామో మీకు తెలియాలంటే నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను ఇందాక బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో, అది చూడండి. లాంగ్ లెంత్ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. నేను ఈరోజు ఉదయం బుజ్జి బుజ్జి వ్లాగ్స్ కాకుండా మనకి ఇంకొక ఛానల్ ఉంది, జయలక్ష్మి ఛానల్ అనమాట. అది నా సెకండ్ ఛానల్. దాంట్లో ఒక వ్లాగ్ అప్లోడ్ చేశాను, తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడొచ్చు, దాంట్లో కొన్ని విషయాలు తెలుస్తాయి. నేను ఈ వీడియో కింద ఇన్స్టాగ్రామ్ లింకు, అలాగే జయలక్ష్మి ఛానల్ మన సెకండ్ ఛానల్ లింకు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. తప్పకుండా చెక్ చేసి ఆ ఛానల్ కూడా మీరు చూడొచ్చు అనమాట. మనం వర్షం వచ్చేంత వరకు ఈ వీడియోలో వర్షం వచ్చేంత వరకు అయితే మాట్లాడుకుందామండి. చక్కగా నేను మాట్లాడుతూ ఉంటాను, మీరు వీడియో చూస్తూ వింటూ ఉండండి. బాగుంది కదా క్లైమేట్, ప్రశాంతంగా ఉంది కదా. నాతో పాటు మీరు కూడా చక్కగా ఈ ఫ్లవర్స్ అవన్నీ చూస్తూ ఉండండి. మేము కూడా అందుకే పైకి వెళ్ళలేదు కదా, చూసొద్దాం పైకి ఒకసారి అని చెప్పి వెళ్ళాము. ఇంత చక్కగా ఫ్లవర్స్ వచ్చాయి కదా, వీడియో తీసుకుందాం బాగుంటుందని చెప్పి వీడియో తీస్తూ ఉన్నాం. అలా ప్రశాంతంగా మా పాప నేను మాట్లాడుతూ అలా ఫ్లైట్ వెళ్తుంది కదా పైన, అవి చూస్తూ, ట్రైన్స్ వెళ్తుంటే అవి చూస్తూ, ఫ్లవర్స్ చూస్తూ, పైన వాతావరణం అటు ఎండగా ఇటు వానగా చల్లగా అలా లేకుండా అలా ఉందన్నమాట. ఉక్కపోతగా అలా అనిపించింది. వర్షం వచ్చే ముందు అలా ఉంటుంది అనుకుంటా. ఇదిగో ఇక్కడ మా పాప అయితే చక్కగా ఇది వంకాయ పువ్వు అయితే వచ్చిందని చూపిస్తుంది అనమాట. ఇది తెల్ల వంకాయలండి, భలే ఉంటాయన్నమాట, కోడిగుడ్లు లాగా. వచ్చిన తర్వాత మనం చూద్దాం మళ్ళీ మన చెట్టుకి. వేరే వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చాం. పొనగంట అయితే మళ్ళీ పెరిగిపోయింది. మనం మా ఫ్రెండ్ వాళ్ళకి 2 తొట్లకైతే ఇచ్చేసాను అనమాట. ఇది ఒక తొట్టి నిండా పువ్వులు వచ్చాయి, చక్కగా బాగుంది కదా. మన గులాబీ మొక్కకైతే ఈరోజు 5 పువ్వులు ఎన్నో వచ్చాయండి. అవి చూస్తూ చక్కగా ప్రశాంతంగా వీడియో తీస్తూ ఉన్నాను నేను అంతే. మా పాప టమాటాలు వచ్చినాయని చెప్పి వెళ్ళి చూస్తుంది అక్కడ. అమ్మ అమ్మ పువ్వులు వచ్చాయి చక్కగా చూడు, కాయలు కూడా ఎంత పెద్దగా అయ్యాయో అని చూపిస్తుంది నాకు. అలా చూపిస్తూ ఉంటే నేను చూస్తూ ఫ్లవర్స్ లెక్క పెట్టే లోపే చూడండి ఫ్లవర్స్ ఎన్ని వచ్చాయా అనుకునే లోపే అసలు ఎన్ని వచ్చాయో లెక్క పెట్టాం కానీ గుర్తు కూడా లేదండి. అంత వర్షానికి అయోమయంగా అయిపోయింది. కొంచెం సేపట్లో ఒక్క నిమిషంలో తారుమారు అయిపోయింది. అంతేనండి ప్రకృతి కోపం వస్తే ఎంతసేపు చెప్పండి. పాపం మొన్న విజయవాడలో కూడా అలాగే జరిగింది కదా, ఖమ్మం అదంతా ఎంతసేపు, కేరళలో ఇలాగే జరిగింది. నిజంగా నాకు అనిపించింది అప్పుడు పైన, నాకు ప్రకృతి అంటే చాలా ఇష్టం. ఈ మాట నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను మీకు, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి తప్పకుండా. కాకపోతే నాకు ఇలా పెద్ద వర్షాలు, ఉరుములు, మెరుపులు ఇలా బీభత్సంగా వస్తే మాత్రం నాకు చాలా భయం వేస్తుందండి బాబోయ్. ఎంత భయంగా ఉంటుందంటే ఇందాక కూడా వీడియో తీస్తూ అలా ఉండిపోయాను. పెద్ద పెద్ద మెరుపులు, వర్షాలు అవి, మెరుపులు ఉరుములు అలా పెద్దగా వర్షం ఎక్కువ అయ్యేటప్పటికి కిందకి పరిగెట్టుకుంటూ వచ్చేసాం అనమాట. అలా జరిగిపోయింది. ఇంతకు ముందే ఇప్పుడే ఈ వ్లాగ్ ఈ రోజుదేనండి. ఈరోజు ఎన్నో తారీఖు అంటే ఈరోజు సెప్టెంబర్ 8, 2024 తారీఖు అండి. కరెక్ట్గా మధ్యాహ్నం 3ంటికైతే వర్షం స్టార్ట్ అయింది. 3:15 కల్లా తగ్గిపోయింది. 3:15కి కంప్లీట్గా తగ్గిపోయింది అనమాట. ఇలా చక్కగా భలే ఉంది కదా అని చెప్పి చక్కగా బిల్డింగ్ అంతా వర్షాలు పడి పడి నీట్గా కడిగినట్లయితే ఎంత శుభ్రంగా నీట్గా ఉందంటే భలే ఉందండి. మేమైతే అక్కడే కూర్చుంటాం వచ్చి ఇప్పుడు. మరి చలికాలం వస్తే ఏమన్నా దుమ్ము అదంతా, అంటే వర్షాలు రావు కదా, దుమ్ము అదంతా అయితే ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆ పెద్ద చెట్టు ఉంది కదా మన బిల్డింగ్ పైన, దాని ఆకులు అవి కూడా బాగా రాలి ఇంత క్లీన్గా అయితే ఉండదన్నమాట. మనం అప్పుడు కూడా చూడొచ్చు చక్కగా వీడియోలో, ఇంత నీట్గా అయితే ఉండదండి ఎప్పటికీ, వర్షాకాలం తప్ప నాకు తెలిసి అయితే అలానే ఉంటుంది అనుకుంటా. మర్చిపోయాను, మీరు కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళకైతే నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు పెద్ద చెట్టు అన్నాను కదా మన బిల్డింగ్ పైన, అదిగో ఎదురుగా కనిపిస్తుంది అది. అదేంటంటే అగ్గిపుల్లలు తయారు చేస్తాం కదండి, ఆ చెట్టు అంట. నాకు మొన్ననే మన వాచ్మెన్ వాళ్ళ బాబు పైకి వచ్చినప్పుడు చెప్పాడనమాట. మేము పైన కూర్చొని ఉన్నాం చైర్స్ వేసుకొని మాట్లాడుకుంటూ ఉంటే, ఇదేంటో మీకు తెలుసా అండి అని అంటే, ఏంటి బాబు అని అంటే అప్పుడు చెప్తున్నాడు, అగ్గిపుల్లలు తయారు చేస్తారు కదా, అదే చెట్టు ఇది, ఈ చెట్టు నుంచే తయారు చేస్తారు అగ్గిపుల్లలు అని చెప్తే నేను అవునా షాక్ అయ్యాను. నాకైతే తెలియదండి అప్పటి వరకు, చెప్పే వరకు అవునా అనుకున్నాను అప్పుడైతే. ఇంకొకటి ఏంటంటే ఈ సంవత్సరం 24లో ఫిబ్రవరిలో చెట్టుకి ఫుల్ పువ్వులు వచ్చాయండి. ఆ వీడియో అయితే తీసి పెట్టాను. అబ్బా ఎంత బాగుంటాయండి, లైట్ వంకాయ కలరు, ఇప్పుడు ట్రెండ్ ఆ కలర్ అయితే, అస్సలు సూపర్ కలర్ అనమాట అది. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి ఆ పువ్వులుండే ఆ చెట్టుకు పువ్వులున్న వ్లాగ్ ఒకటి ఉంటుంది చూడండి. బాబోయ్ ఎంత బాగుంటుందో. మేము వచ్చిన కొత్త అనమాట, మేము నవంబర్లో వచ్చాము, పోయిన సంవత్సరం 2023లో వచ్చాము నవంబరు. తర్వాత ఒక 2 నెలలకే అదిగో మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా ఆ చెట్టు అనమాట. ఇప్పుడైతే చక్కగా బిల్డింగ్ అంతా ఎంత నీట్గా ఉందో చూడండి. తర్వాత ఎంత నీట్గా అయితే మనం ఎప్పటికీ అంటే మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు అయితే మనం చూడలేము అనుకుంటున్నాను నేనైతే కంపల్సరీ. ఎందుకంటే మేము వచ్చినప్పుడు దుమ్ముగానే ఉంది, అంటే మేము ఉన్న ఇంట్లో ఎవరు లేరు కదా, క్లీన్ కూడా చేయలేదనుకుంటా. మేము వచ్చిన తర్వాత చక్కగా క్లీన్ చేసుకొని అదంతా నీట్గా అలా చేసుకుంటూ అలా ఉన్నాము. కానీ ఎంత నీట్గా క్లీన్ చేసినా ఆకులు రాలుతాయి కాబట్టి అప్పుడు కంపల్సరీ అలా ఉంటుందన్నమాట. తర్వాత ఈ చెట్టు ఇప్పుడు చక్కగా చిగుర్లు వచ్చాయి కదా, గుబురుగా, చాలా అంటే చాలా బాగుంది. అప్పుడైతే అంత ఉండదు నాకు తెలిసి. ఎందుకు ఈరోజు మీకు చెప్పాలనిపించింది, ఆ అగ్గిపుల్లల గురించి, చెట్టు గురించి ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా, ఈరోజు ఎందుకో గుర్తొచ్చిందనమాట. అలా ఇవన్నీ మేము చెక్ చేసుకుంటాం రోజు, భలే హ్యాపీగా ఉంటుందండి తప్పకుండా. ఇప్పుడు చూసారా ఇక్కడ చెట్లన్నీ, ఇదిగో ఇక్కడ ఒకటి ఉందా, ఇది సబ్జా గింజల చెట్టు వాడిపోయి ఇలా అయిపోయింది మొత్తం. నేను కూడా 2 రోజులైంది వాటర్ పోసి చెట్లకంతా, ఎందుకు వర్షాలు వస్తున్నాయి కదా, తొట్లో అంతా కింద మట్టిలో నీరు ఉంటుంది సరిపోతుందిలే అని వదిలేశాను. బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఇది ఒక్కటి మాత్రం చూసారా, ఇదిగో చూడండి ఎలా వాడిపోయిందో. అలా వాడిపోతే మా పాపని ఒక్క జగ్గు, ఒక్క కుండికి ఒకే ఒక జగ్గు తెచ్చిపోయమ్మా అంటే తెస్తుందనమాట. అలా అయితే జరిగింది. అప్పుడు ఆ వర్షం అంత పెద్దగా వస్తుందని నేను ఊహించలేదండి. మబ్బు అయితే బాగా పట్టింది కానీ ఇప్పుడే వస్తుంది అంత వర్షం అనుకోలేదు నేను. ఇంకా కొంచెం సేపు ఈ వీడియో తీసుకున్న తర్వాత బట్టలు ఆరేద్దాం అని చెప్పి అనుకున్నాను అంతే. ఇంకా అప్పుడు దాకా అంత ఎండొచ్చింది, మరి మా కింద వాళ్ళు ఆరేసుకుని వెళ్ళారు, అంత బాగా చక్కగా ఎండిపోయాయి అనమాట. నిన్న పండగ కదా, తోరణాలు అవన్నీ కట్టి అలా ఉంది, చక్కగా బాగా జరిగిందండి. చక్కగా మన జయలక్ష్మి ఛానల్లోకి వెళ్ళి చూస్తే వినాయకుడి పండుగ గురించి మీకు కొన్ని విషయాలు అయితే అక్కడ నేను చెప్పాను, మీరు చూడొచ్చు. ఈ ఛానల్లో కూడా నేను అప్లోడ్ చేస్తాను త్వరలోనే వీడియో అది.
వీలైతే రేపు ఎల్లుండిలో చేస్తాను చూడండి ఈ ఛానల్లో కూడా తప్పకుండా. ఇప్పుడు చూడండి, చూస్తున్నారా బిల్డింగ్ అంతా ఎంత ప్రశాంతంగా చక్కగా మన లిటిల్ గార్డెన్ అంతా అబ్బా భలే ఉంది కదా అనుకుంటూ మేమిద్దరం మాట్లాడుకుంటూ చేస్తూ వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. మా పాప ఏమో ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయని చెప్పి లెక్క పెట్టుకుంటుంది. చూసారా మబ్బు అయితే ఎలా పట్టిందో నల్లగా. బాబోయ్ నేను అప్పుడే అనుకున్నా ఇంత భయంకరంగా పట్టిందేంట ఇంత మబ్బు ఇంత. కానీ ఇప్పుడు వచ్చిన వర్షం అంత వస్తుందని అయితే ఊహించలేదండి. ఏదో జల్లుపడి అలా వెళ్ళిపోతుందేమో అనుకున్నా. ఇంకా బట్టలు మన ఇంటి దగ్గర పక్కన కింద ఆరేసేద్దాంలే ఇంకెందుకు, వర్షం వచ్చేటట్టుంది. నైట్ అయినా బాగా నైట్ ఎక్కువ వస్తుంది వర్షం ఈ మధ్య అయితే. మాకు హైదరాబాద్లో పగలంతా బీభత్సంగా ఎండ, నైట్ వచ్చేటప్పటికి భయంకరంగా వర్షం అలా వస్తుంది. ఇంకెలాగో సాయంత్రం అవుతుంది కదా, ఇంకెందుకు ఇక్కడ వర్షం వచ్చేటట్టుంది, కింద ఆరేసేసుకుందాంలే అనుకుంటూ చక్కగా వీడియో తీసుకుంటున్నాం ప్రశాంతంగా. ఇంక అంతేనండి బాబోయ్. ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటారు కదా, మనం మాట్లాడుకుంటుండగానే వర్షం స్టార్ట్ అయ్యిద్ది, మామూలుగా ఉండదన్నమాట. ఇంకా చూడండి వీడియో మొత్తం వర్షం స్టార్ట్ అయ్యే వరకు అయితే నేను మాట్లాడతాను. మా పాప చూపిస్తుంది, చూసావమ్మా ఎంత మబ్బు చూడండి ఒక్కసారిగా ఎలా మారిపోతుందో వాతావరణం, బ్లాక్గా అయిపోయి ఎట్లా ఉందో. మేము ఇలా వీడియో తీస్తున్నాం, మేము నమ్మలేకపోయాం. ఇదిగో స్టార్ట్ అయింది చూసారా, అదన్నమాట సంగతి. ఇంక అయిపోయింది. ఇంకా ఇప్పుడు కురుస్తుంది చూడండి, ఇంకా మామూలుగా ఉండదన్నమాట. స్టార్ట్ అయింది. మా పాప అయితే అమ్మో వర్షం స్టార్ట్ అయింది ఇంకేముంది అని అంటుంది. అసలు మేమైతే ఇంటి తాళం ఉంటుంది కదా కీ, అది కూడా మర్చిపోయాము, వాటర్ బాటిల్ ఒకటి మర్చిపోయాము, అక్కడే పరిగెట్టామన్నమాట. మళ్ళీ వచ్చి తీసుకెళ్ళడం జరిగింది ఫుల్ వర్షంలో. ఎలాగో తడిచావు కదమ్మా అని చెప్పి ఇంక మా అమ్మాయిని వీడియో తీసేసాను. ఇంక నేను కూడా తడిచిపోయాను బాగా వీడియో తీస్తూ అలా అనమాట. భలే ఉందండి వాతావరణం చూడండి, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా, బాగుంది. తర్వాత అయితే భయం వేసింది బాగా. అన్నా బాగా పండుగ జరుపుకున్నారండి? పండగ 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 బాగా జరుపుకున్నారా?
అక్కడి నుంచి అదిగోండి చూసారు కదా, అంత పెద్ద వర్షం అయితే కురిసింది. నేను పైన లిటిల్ గార్డెన్ దగ్గర ఏదో పెట్టి మర్చిపోయాను, ఇంట్లో తీసుకెళ్దామని ఇందాక హడావుడిలో, అందుకని పైకి వచ్చాను అనమాట. చాలా బాగుంది ప్రశాంతంగా కదా చక్కగా అని చెప్పి మళ్ళీ వీడియో తీశాను. ఇది కొంచెం అయిపోయిన తర్వాత అనమాట. ఎంతైనా వర్షం వచ్చి వెలిసిపోయిన తర్వాత చాలా బాగుంటుంది కదా, ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. ఇలా మనకి నష్టం జరగనంతసేపే అలా మనకి ఆనందాన్ని ఇస్తుందండి. ఎప్పుడైనా ప్రకృతికి కోపం వస్తే మొన్న మనం చూసాం కదా విజయవాడ, ఖమ్మం, అలాగే కేరళలో ఇలా అదంతా అమ్మో చూస్తేనే భయం వేస్తుంది అదంతా నిజంగా.
అందుకే చాలా జాగ్రత్తగా మనం ప్రకృతిని కాపాడుకోవాలి. ప్రకృతి మనల్ని కాపాడుతుందనమాట. కానీ ఒకళ్ళమిద్దరం అనుకుంటే అలా సరిపోదు కదా! అందరం అయితే అలా ఆలోచించాలి, చేసుకోవాలి. అట్లా వెనకటి కాలంలో ఇంత ఉండేది కాదేమో మరి. ప్రకృతి వైపరీత్యం, బీభత్సాలు ఇవన్నీ జరిగేవేమో కాదేమో అని నేను అనుకుంటున్నాను. నాకు తెలియదు కదా! ఇప్పుడైతే ఇలా చూస్తున్నాం అన్నీ. చూసారా, వర్షం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత పువ్వులంతా పాడైపోయాయి. చూడండి తొట్లల్లో, కుండీలల్లో ఎంతెంత నీరైతే నిలిచిపోయింది. ఎన్ని నీళ్లు ఇందా చూసారు కదా, ఒకే వీడియోలో ఇన్ని రకాల బీభత్సం. ఇదిగోండి వర్షం నీళ్లు చూడండి ఎలా ఆగిపోయాయో. అంటే అవి పోతాయి కాసేపు ఉంటే, మళ్ళీ హోల్స్ పెట్టాం కాబట్టి చక్కగా కుండీలకి నిదానంగా వెళ్ళిపోతాయి. ఏం ప్రాబ్లం అయితే లేదు, చెట్లకైతే బాగుంటుంది. నీరైతే చూడండి ఎలా నిలిచిపోయాయో బాబోయ్, ఇంతంత నీళ్లు ఒక్క 10 నిమిషాలకేనండి. పువ్వులు ఇందాక ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, ఇప్పుడైతే వర్షానికి ఇలా అయిపోయాయి. ఇంకోటి మందారం ఉంది కదా, కుంకుమ మందారం, అదైతే రాలిపోయింది అసలు. ఒక పువ్వు, పెద్ద పువ్వు రాలిపోయి పడిపోయింది అనమాట. అలా తర్వాత వర్షం తగ్గిన తర్వాత అయితే మేము కోసుకొచ్చాం పైకి వెళ్ళి మళ్ళీ. అంటే వర్షం తగ్గిన తర్వాత కూడా నేను 2-3 ట్రిప్పులు పైకి అయితే వెళ్ళొచ్చాను. అసలు మీకు చూపించను చెప్పను కానీ బోల్డ్ సార్లు చూడండి ఎలా అయిపోయాయో అసలు, పాపం మొత్తం పాడైపోయాయి అన్నమాట. ఈ గులాబీలు కూడా అలా వంగిపోయాయి. ఇది చూడండి మేమైతే తీసుకొచ్చాము. ఇంకా ఉంటే వర్షానికి బాగా ఇదే రాలిపోతాయేమో, మళ్ళీ నైట్ వర్షం పడితే అని చెప్పి ఈరోజు పువ్వులే కదా ఇవి, చక్కగా కోసుకొచ్చామన్నమాట. మేమైనా పెట్టుకోవచ్చు, దేవుడికైనా పెట్టవచ్చు కదా చక్కగా, అందుకని చెప్పి తీసుకొచ్చి అట్లా స్టోర్ చేసి ఉంచుతాం ఒక బాక్స్లో వేసి చక్కగా నీట్గా అనమాట. ఎప్పుడన్నా మేము బయటికి వెళ్ళినప్పుడైతే ఒక పువ్వు పెట్టుకొని వెళ్తామండి చక్కగా. రోజు అయితే ఎక్కువగా దేవుడికి వాడతాము మేము, ఈ ఫ్లవర్స్ అన్నీ దేవుడికైతే వాడతాము. 3 వైట్ గులాబీలు చక్కగా ఒక ఎన్ని వచ్చాయి, ఒకటేమో మందారం రాలిపోయింది కదా, ఒక 5-6 గులాబీలు అయితే వచ్చాయండి. ఇది మందారం రాలిపోయింది చూడండి, ఎంత పెద్ద మందారం. రేపు పొద్దునకైతే చక్కగా కుంకుమ మందారం బాగా విచ్చుకునేదన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నాకైతే భలే ఆనందంగా అనిపించింది. అలాగే కొంచెం భయం కూడా వేసింది చెప్పాలంటే నిజానికి. ఎందుకంటే ఉండి ఉండి అలా జరిగిపోయేటప్పుడు కొంచెం భయంగానే ఉంటుంది కదా. నాకు ఒక్కదాన్న ఉన్నప్పుడైతే ఇంకా భయం అండి. ఎంత ఇష్టపడతానో అంత భయపడతాను అనమాట ప్రకృతి అంటే. అలాగే మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి. వర్షాలకి జ్వరాలు వస్తున్నాయట చాలా, హైదరాబాద్లో కూడా ఎక్కువగానే ఉన్నాయి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను వీడియోస్ పెట్టగానే, అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా, అందుకనమాట. మనకి ఇంకో ఛానల్ కూడా ఉందా, ఆ ఛానల్ కూడా ఉంది కదా, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దామా. Bye, see you. Me Bujjamma. Thank you అండి. నమస్తే.